గోరఖ్నాథ్, చట్పట్నాథ్, అరభంగనాథ్, కాణిపానాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్, జలంధర్నాథ్, తొమ్మిది మంది నవనాథులు స్వాస్థంతో పెట్టినటువంటి శివలింగమే ఈ లింగం. ఒకసారి స్వామి అయితే కొలువై ఉందో ఆ విధంగా కొలువై ఉన్నటువంటిదే అన్నపూర్ణాదేవి. చేయకూడదు. హారతికి దండం పెట్టుకోవాలా, చేతిలో దక్షిణ ఉంటే అక్కడ పెట్టాలా, తీర్థం తీసుకోవాలా, ఈ మార్గం కూడా వెళ్ళాలా. కొబ్బరికాయ కూడా అక్కడ ఇక్కడ కొట్టకండి, కేవలం రామాలయం ముందు భాగంలో మాత్రమే కొట్టండి. ఎక్కడ కొట్టినా జారి పడితే వాళ్ళ తలబలిన పాపం మీకు తగులుతుంది. కర్పూర గౌరం కరుణావతారం భవాని భగవీశ్వర భగవాన్ की జై, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की జై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సిద్ధేశ్వర భగవాన్ की జై, మాతా
चंद्र भगवान की जय। प्रणो देवी सरस्वती वाजय विरवाजनीवते दीनामत्रेवतो रामाय रामभद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय।
సీతాయ పదే నమః. ఋతుగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేత విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. శ్రీ విష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహస్య సహ పరివారస్య సమేతస్య సీతారామచంద్ర దేవతాభ్యో నమో నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనేయ చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మధుభ్యోసానదీయ ఏకదేవ యజమానస్యాయుష్యం తేజో దదాతి. సీతారామచంద్ర భగవాన్ కీ జై. సియావర రామచంద్ర భగవాన్ కీ జై. పవన సుత హనుమాన్.
ఇంకొక మైక్ తీసుకో. ఆ అక్క దగ్గర సరిగా.
ఇక అన్న ఇగో తొందరద్దు, ఇంకా ఆడ ఏం కాలేదు, ఆపాలి అక్క అంటే ఆపాలి.
యాడ యాడ నేను దా.
ఓం నమః శివాయ.
శివాయ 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 ఓం నమ శివాయ.
శివాయ శివాయ ఓం నమో
శివాయ ఓం నమ శివాయ.
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో శివాయ.
శివాయ.
ముట్టి ఆడపోయినా అక్కడ ముట్టి పోతే పోనీ.
లేవయ్య జంగమయ్య, లేవయ్య లింగమయ్య. ఆవు పాలు తెచ్చినాము లేవయ్య జంగమయ్య. లేవయ్య జంగమయ్య.
పాలు పెరుగు తెచ్చినాము లేవయ్య జంగమయ్య.
పాలు పెరుగు తెచ్చినాము లేవయ్య జంగమయ్య. పాలు పెరుగు తెచ్చినాము లేవయ్య జంగమయ్య. పాలు పెరుగు తెచ్చినాము, పాలు పెరుగు తెచ్చినాము. గుడిలోన ఉన్నావు, గుడి బయట మేమున్నాము.
గుడిలో గుడి బయట మేమున్నాము.
గుడిలోన ఉన్నావు, గుడి బయట మేమున్నాము.
గుడిలోన ఉన్నాము, గుడి బయట మేమున్నాము.
అయ్య జంగమయ్య.
గణేశాము తెచ్చినాము లేవయ్య జంగమయ్య.
పూలు
తెచ్చినాము లేవయ్య జంగమయ్య.
పూలు
తెచ్చినాము, పూలు తెచ్చినాము.
గుడిలోన ఉన్నావు, గుడి బయట మేమున్నాము.
గుడిలోన బయట మేమున్నాము.
గుడిలోన
గుడిలోన ఉన్నాము లేవయ్య జంగమయ్య.
జంగమయ్య.
గుడిలోన మేమున్నాము, గుడి బయట
గుడిలోన నీవున్నావు.
అన్నదానం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
జానకి రామ. జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
జయ జయ రామ జానకి
శంభో హర హర శంభో.
శివ శంభో హర హర శంభో.
శివ శంభో హర హర శంభో.
శివ శంభో హర హర శంభో.
హే భూపతి హరే పశుపతి.
భూపతి హరే పశుపతే.
శివ పశుపతి.
శివ పశుపతి.
హర పశుపతి.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మయం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం నా మంగళం నకార మంగళం నాద వేద రహిత దేవ దేవ మంగళం.
అంకాయ కాలేదట కదా. అంకాయ కాలే, పూలు తెచ్చి అంకాయ.
की बोलो पवन सुत हनुमान की बोलो नंदीश्वर महाराज की। निजराष्ट्रं धारयतां ध्रुवं। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा गुरु सर्वे नमः। विश्वेशलिंग संभूतं विश्वविद्या विबोधकं विश्ववन्द्यं सदा वंदे विश्वाराध्य। ओम श्री गणेश शारदा गुरुभ्यो नमः।
దేశే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి శాలివానశకే కరిష్యే. అందరూ ఉద్యోగ సకల ఐశ్వర్య లక్ష్మి కృపా కటాక్ష ప్రాప్త్యర్థం శ్రీ స్వయంభూ లింగేన దేవతా పూజనంచ కరిష్యే. వెంకటరమణ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. స్వామి ఓం నమః శివాయ. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవసమా గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే. అందరూ కూడా మంగళారతి దూరం నుండి నమస్కారం చేసుకోండి, కళ్ళకి అద్దుకోండి.
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ
కరుణించు కాపాడు కౌసల్య రామ.
రహిత దేవ దేవ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామాయ సింధు ఈశ మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం ఓం నామా శివాయ మంగళం శ్రీ మంగళం శ్రీకార మంగళం విద్య బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం విద్య బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం ఓం నామా శివాయ మంగళం మంగళం వకార మంగళం వాద భేద రహిత పరబ్రహ్మ మంగళం వాద భేద రహిత పరబ్రహ్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం శివాయ మంగళం ఓం నామా శివాయ మంగళం యా మంగళం యకార మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం ఓం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
విషయ విషయ విషయ
దూరం నుండి మంగళ బలనాథ సిద్ధేశ్వర భగవానికి.
అక్క
అందరు భక్తులు విజ్ఞప్తి, ఇక్కడ నుంచి రామాలయం దగ్గరికి పల్లెకి వెళ్తూ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
యథావిధిగా అశేష భక్తుల ఆశీస్సులతో నవనాథ సిద్ధేశ్వర అనుగ్రహంతో ఇంతకింతకు అభివృద్ధి చెందుతున్న ఈ నవనాథ పుణ్యక్షేత్రానికి వచ్చినటువంటి భక్తులందరికీ ధన్యవాదములు. మరి ప్రతి సోమవారము ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమంతో పాటు పల్లకి సేవ మరియు ఈ శ్రావణ మాసంలో సోమవారం నాడు సామూహిక సత్యనారాయణ వ్రతాన్ని పూనుకున్నాం. దానికి ఈరోజు అన్నదాతగా సత్యనారాయణ పూజ సామూహిక కార్యక్రమ వ్రతంలో సొన్న నరసింహులు లక్ష్మీబాయి గారు పెరిగిడి గ్రామస్తులు వారు ఈరోజు మనకు అన్న ప్రసాదాలను వితరణ చేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఎల్లప్పుడూ ఈ నవనాథ సిద్ధేశ్వరుల వారి ఉండాలని మనసారా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ నవనాథ సిద్ధేశ్వర కృప పాత్రలు కాగలని మనసారా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈ ఇప్పుడు రామాలయంలో ఉంటుంది. రామాలయంలో కూడా మన సీతమ్మ వారు రాముల వారు మన కోసం క్రమం ఉంటుంది. తదనంతరము అన్నదాన ప్రసాదం ఉంటుంది. తీరిగ్గా లైన్లో రావాలి. ప్రసాదం తింటున్నామంటే దాతలు ముందుకు వస్తున్నారమ్మా.
వాడేస్తుంది పడేస్తుంది.
ఇక్కడికి వచ్చిన భక్తులను ప్రాధేయపడేది ఏంటంటే ఒక రా యాభై రూపాయలు మీరు ఇచ్చిరనుకో, ఇంకొకరికి మన అన్నం ప్రసాదం పెట్టినట్లు మనకు ఆ పుణ్యము ఆ భాగ్యం దక్కుతుంది. కాబట్టి ఇక్కడ ప్రతి సోమవారం నాడు అన్నదాన వ్రతం జరగాలంటే కమిటీ ఒక రుసుమును నిర్ణయించడమైంది. పదకొండు ప్రసాదానికి వితరణ చేస్తే వారి వంశం పేరు నామం పేరు మీద ఇక్కడ అన్నదాన ప్రసాదం ఇవ్వగలుగుతున్నారని ఆ అన్నదానను కోరుకుంటూ అన్నదానం జ్ఞాపకం చేసుకుంటూ అన్ని దానాల కన్నా అన్నదానం బట్టి ఎవరైనా భక్తులు ఉంటే కమిటీ సభ్యులకు సోమవారం నాడు మీరు ఇవ్వదలుచుకుంటే మీ పేర్లు రాసి రుసుము తీసుకోగలని కోరుకుంటూ మరొక్కసారి అన్నదాత అన్నదాత అన్నదాత, ఓం నమః శివాయ.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. అన్నపూర్ణేశ్వరి మాతా की, సీతారామచంద్ర భగవాన్ की. అన్నదాత అన్నదాత అన్నదాత.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ॐ नमः शिवाय। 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 ॐ।